ఒంటెద్దు పోకడతో చైర్మన్ వ్యవహారం ఆలయ పవిత్రతకి భంగం. మేడ్చల్ జిల్లా అతి పుణ్యక్షేత్రమైన కీసర గుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉద్రిక్తత. కీసర గుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న అక్రమాలు, అవినీతి వ్యవహారాలు, చైర్మన్ తాటకం నారాయణ శర్మ అవమానకర వ్యాఖ్యలు మరియు ప్రవర్తనతో భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో పాటు ఆలయ పవిత్రతకి భంగం కలిగిందని ట్రస్ట్ బోర్డు సభ్యులు మీడియా ప్రకటనలో వాపోయారు. కార్తీక మాసం ముగింపు సందర్భంగా మంగళవారం జరిగిన హుండీ లెక్కింపులో పాల్గొన్న సమయంలో చైర్మన్ గుడిమాది మీరెవ్వరు, ఇవాళ ఉంటారు రేపు పోతారు, మా మాటే ఆలయంలో చెల్లుతుంది అంటూ అవమానకరంగా ప్రవర్తించారని సభ్యులు ఆరోపించారు. దాంతో నిరసనగా 16 మంది సభ్యుల్లో 10 మంది హుండీ లెక్కింపును బహిష్కరించి వెళ్లిపోయారు. ఆలయ అభివృద్ధి కోసం భక్తులు విశ్వాసంతో ఇచ్చే విరాళాలు దుర్వినియోగం కావడం విచారకరమని పేర్కొంటూ ఆలయంలో జరుగుతున్న అక్రమాలకి అడ్డుకట్ట వేయడానికి ఎండోమెంట్స్ ఉన్నతాధికారులు తక్షణమే జోక్యం చేసుకుని రెగ్యులర్ పర్యవేక్షణ కోసం ప్రత్యేక అధికారిని నియమించాలని సభ్యులు డిమాండ్ చేశారు. మీడియా ప్రకటనలో కౌకుట్ల కృష్ణారెడ్డి, రెడ్డబోయిన ప్రవీణ్, పోచబోయిన రాజు, మెరుగు ముత్యాలు, దుందిగల్ల దుర్గాప్రసాద్ గౌడ్, సామల అమరేందర్, రాపోలు శంకరయ్య, జూపల్లి సాయిలు, పాముకుంట్ల ప్రభాకర్ గౌడ్, భువనగిరి సురేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గోత్రోద్భవస్య ముద్రాల గోత్రోద్భవస్య జితేందర్ రెడ్డి నామధేయస్య రేణుకా నామధేయస్య వరుణ్ రెడ్డి నామధేయస్య రితిక్ రెడ్డి నామధేయస్య కమలమ్మ నామధేయస్య సహా కుటుంబాలను దండం పెట్టుకో మమ్మ అనుకోండి.
ముద్దనోల గోత్రం. సుఖేందర్ రెడ్డి, రేణుక, వరుణ్ రెడ్డి, రితిక్ రెడ్డి, కమలమ్మ, సహకుటుంబం.
నమస్తే అస్తు భగవన్ శ్రీరుద్రాయ మహాదేవాయ త్ర్యంబకాయ పురాంతకాయ సాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ.